ప్రపంచవ్యాప్తంగా Pushpa 2 fever wild ఫైర్లా పాకేస్తోంది. ఈ సినిమా చూడడం కోసం కొన్ని లక్షల మంది అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అటు మూవీ షూటింగ్ పనులు కంప్లీట్ చేసుకుని సెన్సార్ కూడా పూర్తయిపోయింది. ఇంకా 4 రోజుల్లో థియేటర్స్ దద్దరిల్లడం ఖాయం. మరోవైపు ప్రమోషన్స్ పనులు చాలా వేగంగా కొనసాగుతున్నాయి. అన్ని రాష్ట్రాలను కవర్ చేస్తూ రాష్ట్రానికి వ్యూహాన్ని అమలు చేస్తూ మేకర్స్ ప్రమోషన్స్ చేస్తున్నారు. అంతా బాగానే ఉంది. ఇక సినిమా రిలీజ్ అవ్వడమే లేట్ అనుకునే సమయానికి allu arjun ఓ కొత్త వివాదంలో చిక్కుకున్నారు. అల్లు అర్జున్కి భారీ షాక్ తగిలింది. allu arjun అభిమాన సంఘానికి పెట్టుకున్న పేరు కొత్త సమస్య తెచ్చిపెట్టింది. ఈ విషయం పోలీసుల వరకు వెళ్ళింది. allu arjun అభిమానులు తమ అభిమాన సంఘానికి పెట్టుకున్న పేరు allu arjun ఆర్మీ. ఇప్పుడు ఈ పేరు పైన అభ్యంతరం వ్యక్తం చేస్తూ పోలీసులకు కంప్లైంట్ వెళ్ళింది. ఈ పేరు పెట్టుకోవడంపై Green Peace Environment and Water Harvesting Foundation సంస్థ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆర్మీ అంటే దేశానికి సేవ చేసే ఓ గౌరవప్రదమైన పేరని, దేశ భద్రతకు సంబంధించిన అంశమని ఈ సంస్థ వాపోయింది. ఇంత గొప్ప ఆర్మీ పేరును allu arjun ఆర్మీ అని ఎలా పెట్టుకుంటారని అధ్యక్షులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే ఈ విషయంపై కేసు నమోదు చేయాలని హైదరాబాద్లోని జవహర్ నగర్ సిఐను కోరుతూ కంప్లైంట్ చేశారు. ఆర్మీ అంటే ఒక జాతీయ సమగ్రత, జాతీయ భద్రతకు సంబంధించిన విషయమని, కానీ allu arjun ఇప్పటికి చాలాసార్లు తనకు అల్లు ఆర్మీ ఉందని ప్రకటించారని ఆ సంస్థ అధ్యక్షుడు చెప్పుకొచ్చారు. దీంతో జవహర్ నగర్ పోలీసులు కూడా ఈ కేసును పరిగణనలోకి తీసుకొని పరిశీలిస్తున్నారు. అయితే దీనిపై ఇప్పటి వరకు allu arjun కానీ అటు allu arjun అభిమానులు కానీ రెస్పాండ్ అవ్వలేదు. నిజానికి allu arjun ఆర్మీ అనే పేరు ఎప్పటి నుంచో కొనసాగుతూనే ఉంది. కానీ సరిగ్గా ఇప్పుడు Pushpa 2 రిలీజ్ టైంలోనే ఈ వివాదం బయటకు రావడం అనేది అందరినీ ఆలోచింపజేస్తోంది. ఆర్మీ అనే పదం చాలా గౌరవప్రదమైంది, దానిని ఎవరూ కించపరచలేదు. అయితే చాలాసార్లు చాలా సెలబ్రిటీల విషయంలో వారి వారి అభిమానులు ఇలాంటి ఆర్మీ ట్యాగ్ను పెట్టుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఇలాంటి వివాదం ఎప్పుడూ తెర మీదకు రాలేదు. మరి ఇప్పుడు కేవలం allu arjun విషయంలోనే ఇది బయటకు రావడం గమనార్హం. ఇక allu arjun దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఎలా స్పందిస్తారో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.